నమస్కారం, JP News కు స్వా- గూడూరు ఆర్డీవో కిరణ్ కుమార్ తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని జ్యోతి మహల్ పక్కనే ఉన్న సర్వే నంబర్ రెండు వందల ఇరవై ఏడు బార్ పదిలోని నలభై ఎనిమిది సెంట్లు భూమికి సంబంధించి స్థానిక ఎస్ఆర్ఎల్ కళ్యాణ మండపం నందు సోమవారం మీడియా సమావేశం నిర్వహించారు. వెంకటగిరి పట్టణంలో కోట్లు విలువ చేసే ప్రభుత్వ భూమి ప్రైవేట్ వ్యక్తులు పాలు కావడాన్ని జీర్ణించుకోలేక పలు పార్టీలు, ప్రజా సంఘాలు, ప్రజా ప్రతినిధుల నుండి నిరసనలు, వినతి పత్రాలు రావడం ఇవ్వడంతో క్లారిటీ కోసం ఈ సమావేశం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఆ భూమిని కాపాడుకునేందుకు ప్రభుత్వం హైకోర్టు, సుప్రీంకోర్టుతో పోరాడిందని ఆర్డీఓ కిరణ్ కుమార్ పేర్కొన్నారు. సర్వే నంబర్ రెండు వందల ఇరవై ఏడు బార్ పదికి సంబంధించి అప్పటి నుండి ఇప్పటి వరకు ఆరు వేల పేజీలతో వాదనలు జరిగాయి అన్నారు. వాటన్నిటినీ క్రోడీకరించి నాలుగు పేజీల్లో వచ్చిన ఆర్డర్స్ కాపీని మీడియా ముందు చదివి వినిపించారు. పంతొమ్మిది వందల అరవై రెండులో నీరుపాక పోలయ్య అనే వ్యక్తి ఈ నలభై ఎనిమిది సెంట్లు భూమిని సాగు చేసుకుంటూ పట్టాన్ని పొందినప్పటికీ అప్పట్లో రెవెన్యూ రికార్డులు నమోదు చేసుకోకుండా ముప్పై సంవత్సరాలు ఉండిపోయి తరువాత రెవెన్యూ రికార్డులో ఎక్కించాలని అధికారులను కోరడంతో దానికి అధికారులు నిరాకరించారని తెలియజేశారు. దీంతో కోర్టు మెట్లు ఎక్కిన ఈ వివాదం నేటి వరకు కొనసాగుతూ వచ్చిందన్నారు. High court, supreme court private వ్యక్తులకు ఎన్నిసార్లు అనుకూలంగా ఆదేశాలు జారీ చేసినా ప్రభుత్వం మాత్రం దానిని ప్రభుత్వ ఆస్తిగానే ఉందని పోరాటం చేస్తూనే వచ్చారన్నారు. చివరికి ప్రొహిబిటెడ్ లిస్టులో ఉన్న ఈ భూమిని తొలగించి వారికి పత్రాలను ఆ కోర్టు ఆదేశించడంతో చివరికి చేసేదేమీ లేక కోర్టుకు అనుకూలంగా అధికారులు వెళ్లాల్సి వచ్చిందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. దీనిపై అభ్యంతరాలు ఏమైనా ఉంటే ఆర్టీఐ ద్వారా చేసుకోవచ్చునని సమావేశానికి వచ్చిన వారికి మీడియాకు తెలియజేశారు. పూర్తి స్థాయిలో అందరికీ సమాచారం తెలియజేయాలంటే మరోసారి వెంకటగిరి పట్టణంలో ఉదయం నుండి సాయంత్రం వరకు ఉండి అందరి సందేహాలను నివృత్తి చేస్తామని ఆర్డీఓ కిరణ్ కుమార్ తెలియజేశారు.
ఇది ఒకే లైన్లో చెప్పాలంటే పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి పోలయ్య అనే వ్యక్తి నుంచి నిషేధిత భూముల జాబితాలో తొలగించేంత వరకు ఎన్ని హైకోర్టు కేసులు, అంటే గవర్నమెంట్ ఎంత పోరాడింది, అదర్ పిటిషనర్స్ పట్టాదారులు ఎంత పోరాడారు, దాంట్లో కొనుగోలు చేసిన వ్యక్తులు ఎంత పోరాడారు, ఎన్ని writ petitions, writ appeals, సుప్రీంకోర్టులు ఇవన్నీ చేసిన ఫలితం ఏంటంటే చివరిగా వీటినన్నింటినీ క్రోడీకరించి ప్రభుత్వం ఏం చేసింది, ఈ పట్టాను ఎవరైతే కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేశారో అది ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ నుంచి, అంటే మనకు Nineteen nought five Stamps and Registration Act nineteen nought five section twenty two subsection one two subsection one subsection two subsection three అలా వస్తుంది. Subsection one subsection A, subsection one subsection B, subsection one subsection C, subsection one subsection D, subsection one subsection F. ఈ ఐదు రకాల కేటగిరీలో ఉన్న భూముల్ని నిషేధిత భూముల జాబితా అంటారు. చివరిగా ఇది నిషేధిత భూముల జాబితా నుంచి తొలగించడానికి ఉత్తర్వులు జారీ చేశారు. ఎన్ని? ఈ కోర్టు ఆర్డర్లు high court, writ appeals, supreme court. కాబట్టి ఈ సర్వే నెంబర్ రెండు వందల ఇరవై ఏడు ఆబ్లిక్ పది నలభై ఎనిమిది సెంట్ల పైన ఈ నిషేధిత భూముల జాబితా నుంచి తొలగించేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. కాబట్టి దీనిపైన క్రయ విక్రయాలు భవిష్యత్తులో జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి పూర్తిగా ఒక క్లారిటీగా ఇక్కడ ఒకటి హైకోర్టు ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేస్తూ చెప్పడం జరిగింది. మీకు ఏమైనా డౌట్లు ఉంటే దయచేసి ఇన్ రైటింగ్లో ఇస్తే మేము రైటింగ్లో ఇచ్చేస్తాం. ఇక్కడ ఏదో ఒకటి మనం మాట్లాడేసి మనం వాదన మనం వినిపించేసాము అలా అనే కాకుండా ఎవరైనా దీంట్లో చెప్పాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మీరు ఒక మీ అనుమానాలు ఏమైతే ఉంది, ఒకవేళ దీనిపైన మీకు ఇంకేమైనా ఫర్దర్గా మూవ్ అవ్వాలంటే మీరు కూడా అప్రాప్రియేట్ ఫోరమ్స్ కూడా మీరు వెళ్ళొచ్చు, దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. ఇన్ని సంవత్సరాలు అరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు వెళ్ళిన తర్వాత వచ్చిన ఫలితాన్ని, ఆర్డర్స్ని క్రోడీకరించి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఒక ఉత్తర్వులు గవర్నమెంట్ మెమోతో ఇష్యూ చేసిన తర్వాత ఒక కన్క్లూజన్ వచ్చింది. దాదాపు అరవై రెండు నుంచి ఇన్ని సంవత్సరాలు అంటే దాదాపు నలభై ప్లస్ దాదాపు అరవై ఐదు సంవత్సరాల పాటు ఉన్న పట్టా నుంచి ఇప్పటికీ ఒక కొలిక్కి వచ్చింది. దీనిపైన ఎవరైనా ఏమైనా ఉంటే వాళ్ళు రాతపూర్వకంగా నాకు ఇస్తే నేను దానికి ఆ అనుమానాలకి సంబంధించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయించడం జరుగుతుంది. ఇవి వీలైతే మీరు తహసీల్దార్ ఆఫీస్లో ఒకవేళ ఇన్ని దాదాపు ఆరు వందల పేజీలు క్రోడీకరించి మేము చేసింది తహసీల్దార్ ఆఫీస్లో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడంలో మీకు ఇబ్బంది అనిపిస్తే మీరు సబ్ కలెక్టర్ ఆఫీస్కి మీరు రావచ్చు, రికార్డ్స్ వెరిఫై చేసుకోవచ్చు, ఆర్టీఐ కింద డాక్యుమెంట్స్ తీసుకోవచ్చు, మీ అనుమానాలన్నీ నివృత్తి చేసుకోవచ్చు, దీన్ని అప్రాప్రియేట్ ఫోరమ్స్లో తీసుకెళ్ళవచ్చు. ఇది ఇది ఎందుకంటే ఇంత జరిగింది కాబట్టి దీని వెనకాల ఉండేది ప్రజలకి, ప్రతి ఒక్కరికి ప్రజలకు తెలియాలన్న ఉద్దేశంతో మీకు చెప్పడం జరిగింది. దయచేసి ఎవరైనా ఏమైనా చెప్పాలనుకుంటే రాతపూర్వకంగా మీ అనుమానాలు ఇస్తే నేను రాతపూర్వకంగా చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇన్ని చేసిన తర్వాత ఇది ఒక్క మాటలో డౌట్లను క్లారిఫై చేసేది కాదు. ప్రతి ఒక్క దానికి మేము రాతపూర్వకంగా మేము ఇస్తాము. మీరు ఆర్టీఐ కింద కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. దీంట్లో ఎవరైనా ఏమైనా ఉంటే రాతపూర్వకంగా దయచేసి ఏమనుకోకుండా రాతపూర్వకంగా ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
సార్ మేము చెప్తే మీరే.
దానికి ఇక్కడ మీటింగ్ ఎందుకు సార్?
తర్వాత ఆ పాయింట్కి సంబంధించి కన్క్లూజన్ చేశాము. ఇంకా మీకు ఏమైనా క్లారిటీ రావాలంటే మీరు రాతపూర్వకంగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
సార్ ఒక్క నిమిషం సార్.
చెప్పండి
నోటీస్ వచ్చింది ఒంటి గంటకి నోటీస్ వస్తే నాలుగు గంటలకు మేము ఎలా రావాలా? అందుబాటులో ఉండే వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. కనీసం ఇది పబ్లిక్కి చెప్పారా? ముందుగా నిన్నటి రోజు పబ్లిక్కి చెప్పారా? ఎంతో మందికి అనుమానాలు ఉన్నాయి, వాళ్ళందరూ వచ్చేవాళ్ళు కదా, ఈరోజు మాట్లాడేవాళ్ళు కదా. ఎవరికి చెప్పారు? ఇదేదన్నా గుట్టుగా గోప్యంగా ఒక మూల కూర్చొని మాట్లాడేది కాదు కదా, ఇది ప్రజా సమస్య కదా. దీని మీద ఎంత ఎలిగేషన్స్ వస్తున్నాయి. మున్సిపాలిటీలో మేము ఏదో అమ్ముడు పోయి మేము సమాధానం చెప్పడం అనేది మా మీద అభియోగాలు వస్తున్నాయి. ఆ రోజు కమిషనర్ గారిని అడిగితే ఆర్డీఓ గారు చెప్తారు. ఏది మీరు రాతపూర్వకంగా ఇచ్చేదానికి ఇంకా మీడియాలో చూసుకొని మేము ఇచ్చే ఇచ్చేవాళ్ళం కదా.
అమ్మ, ఒక నిమిషం. మీరు చెప్పేది ఇదేమి నాలుగు ముందర మేము చెప్పాము.
ఎవరున్నారు సార్? అందరూ మీడియా తప్ప పబ్లిక్ ఎవరున్నారు సార్?
ఒక నిమిషం, ఒక నిమిషం. మీకు ఇంకా ఏమైనా అనుమానాలు ఉంటే వచ్చే సోమవారం గ్రీవెన్స్ డే మార్నింగ్ పది పది గంటలు వెంకటగిరిలో జరుగుతుంది. పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అందుబాటులో ఉంటాం. అన్ని రికార్డ్స్ ఇక్కడే తీసుకుని వస్తాం మండే గ్రీవెన్స్ డేకి సంబంధించి.
సార్ గ్రీవెన్స్ లో చాలా ఉంటాయి సార్ మీకు సమస్యలు.
అమ్మ, మీకు సంబంధించి ఇది దీనికోసం అంటే మీకు పెట్టమంటే నేను చెప్తున్నాను, గురువారం పెట్టాలా శుక్రవారం పెట్టాలా చెప్పండి.
కాదు సార్, సండే రోజు మీరు సెలవు దినంలో వచ్చి మీరు మీడియాకి చెప్పేసి వెళ్ళిపోయినారు, అది వాళ్ళ ప్రాపర్టీ అని.
ఒక్క నిమిషం
వాళ్ళకి ఎలా వచ్చింది? అప్పటిదాకా పోలేదు
ఇవన్నీ చెప్పాం కదా, ఇప్పుడు మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం కదా.
సార్. మీరు చెప్పారు సార్, మీరు చెప్పారు కాదు
మీడియా ద్వారా మా ప్రతి ఒక్క పాయింట్ చదివాము.
సార్, మీరు చెప్పారు. అది అంతకుముందంతా మనది గవర్నమెంట్ది, తర్వాత వాళ్ళు కొనుగోలు చేశారా? ఎవరు అమ్మారు సార్ వాళ్ళకి?
ఇప్పుడు ఇంతవరకు చెప్పాం కదా ఇవన్నీ.
పోలయ్య అనే అతను లేడు.
మీ మీకు మీకు కావాలంటే మీరు గురువారం శుక్రవారం మీరే టైం చెప్పండి.
అలాంటప్పుడు అప్పుడే పెట్టుకోండొచ్చు కదా సార్, ఇంత టైం వేస్ట్. పబ్లిక్ అసలు రాలేదు సార్, పబ్లిక్ అసలు తెలియదు అసలు.
మా పబ్లిక్ చెప్పాల్సింది మీడియా ద్వారా పబ్లిక్ మేము చెప్పాము. మీకు ఏమైనా ఉంటే మీకు ఉండండి, మీకు ప్రజా దర్బార్ దీనిపైనే కావాలంటే గురువారం కావాలి శుక్రవారం కావాలి.
ప్రజా దర్బార్ అంటే అదే సార్, మన మున్సిపాలిటీలో బయట చాలా ఖాళీ స్థలం ఉంది
ఎప్పుడు చెప్పండి మా డేట్ డేట్ టైం చెప్పండి.
సార్. మీకు రాతపూర్వక రాతపూర్వకంగా ఎంతమంది ఇవ్వగలరు సార్?
గురువారమా శుక్రవారమా? మా గురు మీకు గురువారం రావాలా శుక్రవారం రావాలా అక్కడికి?
ఏ రోజు కావాలా కాదు సార్, మీకు రాతపూర్వకంగా
అమ్మా మీకు ప్రజా దర్బార్ అన్నారు కదా, ప్రజా దర్బారు మేము సిద్ధం, ప్రజా దర్బారు సిద్ధం. గురువారమా శుక్రవారమా ప్రజా దర్బార్ చెప్పండి.
ప్రతిపక్షాలంతా మమ్మల్ని దుమ్మెత్తి పోస్తున్నారు సార్ ఎలక్షన్ ముందు.
అమ్మా నేను మళ్ళీ మీకు అదే చెప్తున్నాను.
పార్టీని మమ్మల్ని సార్
అమ్మా మీరు మీరు ప్రశ్న ఒక్క నిమిషం ప్రశ్న వేశారు. ప్రజా దర్బారు మేము సిద్ధం, గురువారమా శుక్రవారం శనివారం
అది మీరే డిసైడ్ చేయండి. మీరు డిసైడ్ చేసిన ప్రకారమే కదా, నేను ఒక్కదాన్ని కాదు అందరూ అడిగేదే కదా.
మీరు చెప్పండి అమ్మా, మీరు చెప్పండి ఆ డేట్, మీ డేట్ మీరు చెప్పండి, మీకే వదిలేస్తున్నాను.
సరే సార్, అతను గవర్నమెంట్ ఎంప్లాయీ. అతను ఎవరు పోలయ్య అనేవాడు గవర్నమెంట్ ఎంప్లాయీ. వాళ్ళ కొడుకు ప్రిన్సిపాల్ అనమాట. వాళ్ళకి ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా వస్తుంది వాళ్ళకి వస్తుంది? సరేనా? వాళ్ళు ఏంటంటే మనం మనం మాట్లాడుకుంటాం. కొన్న వాళ్ళు ఎవరు, కొన్న వాళ్ళు ఎవరు, అమ్మిన వాళ్ళు వాళ్ళు వస్తే కదా మనం మాట్లాడుకుంటాం. మనం మనం మాట్లాడుకుంటున్నాం. అసలు వాళ్ళు వస్తే కదా అసలు వాళ్ళు లాగానే మనం మాట్లాడుకుంటున్నాం. అసలు అది రెవెన్యూదా మున్సిపాలిటీదా?
మున్సిపాలిటీ రెవెన్యూ
ఒక నిమిషం అన్నా, మాట్లాడుతున్నాను.
వినండి, మీరు చెప్పారు కదా, దీనికి సంబంధించి ఆర్డీఓ గారు దాదాపుగా ఒక ఆరు వేల పేజీల నుంచి మనకు అర్థమయ్యే విధంగా ఏ మొదటి నుంచి అరవై ఒకటి నుంచి ఎలా జరిగి వివరించారు మనకి. దీని మీద రకరకాల కోర్టు ఉత్తర్వుల ఆధారంగా కంటెంప్ట్ ఆఫ్ కేసు ఫైల్ అయిన తర్వాత కలెక్టర్ గారు ఒక ఉత్తర్వు ఇచ్చారు. On paper it is given orders. ఇప్పుడు మనకు అనుమానం ఉంది, మేడం చెప్పారు అది ఎలా వచ్చింది సార్ అని, మీరు ఒక అనుమానం చెప్తున్నారు ఏ ల్యాండ్ అని. వాళ్ళు అనేక రకాలుగా అనేక రకాల కోర్టుల్లో వాళ్ళు ఫైట్ చేస్తున్నప్పటికీ రెవెన్యూ ఆఫీసర్స్ అందరూ అందరూ ప్రభుత్వం తరఫున ఫైట్ చేశాం. ఫైట్ చేసి కోర్టు అనేక రకాల ఉత్తర్వులు ఇచ్చింది. కంటెంప్ట్ కేసు కూడా ఫైల్ అయింది. అనేక రకాల సందర్భాల్లో వీడియో డిలీట్ చేయమన్నారు, మీరు ఇంకా చేయలే, కంటెంప్ట్ కేసు ఫైల్ అయింది. ఆ ఆర్డర్స్ పాస్ అయిపోతే కంటెంప్ట్ కేసు ఫైల్ చేయాలి, ఏమండి కంటెంప్ట్ ఫేస్ చేయాలి ఆఫీసర్స్. అయినా కూడా పైకి రాశారు. పైన వాళ్ళు కూడా కోర్టు ఉత్తర్వు ప్రకారం మీరు యాక్ట్ చేయండి అన్నారు. దాని ప్రకారం కలెక్టర్ గారు ఆర్డర్స్ ఇచ్చారు, ఆన్ పేపర్ ఇచ్చేశారు. దాని మీద మనకి అభ్యంతరం ఉంటే మేడం అన్నారు, కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చారు మన కోర్టుకు వెళ్ళొచ్చుగా. మా ఆర్డర్స్ మీద వాళ్ళు ఒక కోర్టులు వేశారు, కలెక్టర్ గారు ఆర్డర్స్ ఇచ్చారు.
సరే సార్,
దాని మీద ఇది పేపర్ మీ అందరికీ సార్ అడిగితే ఆర్టీ యాక్ట్ కింద మేము ప్రొవైడ్ చేస్తాం, సైన్ చేసి గివెన్ అండర్ ఆర్టీ యాక్ట్ మీకు ఇచ్చేస్తాం. దాని మీద మనందరం మీరు ఎవరైతే అన్నారో మన హైకోర్టులో అది ఇర్రెగ్యులర్గా ఇచ్చారు ఆర్డర్స్, మనం కేసు ఫైల్ చేయొచ్చు. ఫైట్ చేయడం ఎవరు అంటాం మేము.
అంత కాదు సార్, రామకృష్ణకి ఫోర్ జీరో సంతకం ఆయన హైకోర్టులో ఆయన మీద శిక్ష పడి శిక్ష పడింది ఆయనకి,
అయ్యా ఒక నిమిషం బాబు,
అలా
శిక్ష కూడా పడింది ఆయనకి.
అన్న ఒక నిమిషం, అన్న ఒక నిమిషం.
సార్
ఇవన్నీ మీకు డిస్కస్ చేయాలంటే మీకు ఒక టైం కావాలంటే వన్ డే పూర్తిగా నేను కేటాయిస్తాను. మీకు తహసీల్దార్ ఆఫీస్లోనా మున్సిపల్ ఆఫీస్లోనా ఎక్కడ చెప్తే మేమన్నీ రికార్డ్స్ తీసుకొని మీకు ప్రతి ఒక్క పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేసి మీకు డౌట్స్ క్లియర్ చేస్తాం. మీరు అర్థమన్నా చేసుకోండి, లేకపోతే మీ లీగల్ అడ్వైజర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా తీసుకొని రండి, ఇబ్బంది ఇబ్బంది ఏం లేదు. మీ లీగల్ అడ్వైజర్స్ తీసుకొని రండి. మీరు ఏ టైం కావాలో డేట్ కానీ టైం కానీ మీరే నిర్ణయించండి, గురువారమా శుక్రవారమా శనివారం అనేసి. మేము అక్కడికి రికార్డ్స్ తీసుకొని రావడానికి సిద్ధంగా ఉన్నాం. మీ అనుమానాలను నివృత్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మిమ్మల్ని అవేర్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రతి ఒక్క పాయింట్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దీనికి సంబంధించి ఆర్టీఐ కింద ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇవన్నీ కూడా మేము రెడీగా ఉండడానికి మీకు చెప్తున్నాం.
సార్
ఇవన్నీ ఒక రోజులో ఒక మాటలో చెప్పేది కాదు. మీకు ఏ డేటు టైము వెన్యూ మీరే చెప్పండి, అవన్నీ మీకు అక్కడ చెప్తాం.
సార్ సార్ మీరు చెప్పింది కరెక్టే సార్, నేను ఒప్పుకున్నాను. నాకు ఒక్క నిమిషం ఉండయా సార్ ప్లీజ్. మీరేం చెప్పారంటే స్టార్ట్ చేసేటప్పుడు అన్ని వివరాలు ఇది చాలా one and half hour time పడుతుంది, ఒకటిన్నర గంట తర్వాత మీ సందేహాలు ఏమన్నా ఉంటే నివృత్తి చేస్తామని అన్నారు. కంప్లీట్ అయిన తర్వాత ఏం చెప్పారంటే మీరు రిటర్న్గా రాసిస్తే మేము రిటర్న్గా రాసిస్తామని మీరు చెప్పారు. మేము దానికి అగ్రి అయ్యాం. కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు మీరు ఎలాగో ఆర్టీఐ కింద అప్లై చేస్తే ఎవరికైనా మీరు ఇస్తారు, ఇంకా ఆటోమేటిక్గా మాకు ఆ రిటర్న్గా వచ్చేస్తుంది. కానీ ఏంటంటే మేము ఇక్కడ ఏదేదో అరవాలని మాట్లాడాలని రాలా, జస్ట్ ఎలాగో వచ్చాం కాబట్టి రెండు మూడు చిన్న సందేహాలు మాట్లాడతాం అంతే నేను అనేది.
చెప్పండి, మేము నోట్ చేసుకుంటాం.
జస్ట్ అదే సార్, అంతే.
మీకు అన్న కూర్చోండి, దయచేసి కూర్చోండి.
ఆ అవకాశం ఇవ్వమని చెప్పండి అంతే, ఇంకేం సార్.
సందేహం ఒక్క నిమిషం నా, దయచేసి మీ సందేహాలు చెప్పండి, మేము నోట్ చేసుకుంటాం.
ఆ ఒక నిమిషం నేను నేను మాట్లాడతాను అలా ఒక నిమిషం నేను చెప్పాను కదా సార్, నోట్ చేసుకోండి సార్.
దయచేసి మీ ఒక నిమిషం, మీ పేరు కూర్చోండి, నా కూర్చోండి, దయచేసి మీరు కూర్చోవాలి, మీకు మైక్ పంపిస్తారు, మీరు కూర్చోండి.
సార్ సార్ ఓకే సార్. నా పేరు, నేను నాలుగో కాలనీకి సంబంధించి మున్సిపల్ సార్, ఇప్పుడు ఒక రెండు వారాల క్రితం ఫిబ్రవరి నాలుగో తేదీ మీరు వెంకటగిరి రావడం జరిగింది. ఈ విషయంలో ఎటువంటి అపోహలు తావుండకూడదని చెప్పేసి మీరు కొద్దిగా వివరాలు ఇవ్వడం జరిగింది. అయితే మన కలెక్టర్ గారు డిసెంబర్ పదకొండవ తేదీ ప్రొసీడింగ్స్ ఇచ్చారు. ప్రొసీడింగ్ ఇచ్చిన తర్వాత ఫిబ్రవరి దాకా కూడా వాళ్ళ పొజిషన్ రాలేదు స్థలంలోకి. అప్పీల్ టైం వచ్చేసేసి మార్చి లెవెన్త్ వరకు టెన్త్ వరకు ఉంది మనకి నైంటీ డేస్. ఆ తర్వాత వాళ్ళు అక్కడ పొజిషన్ వచ్చారు. నా డౌట్ ఏంటంటే, మీరు ఒక గౌరవమైనటువంటి ఒక ఆదివారం చెప్తున్నారు, సో మీరు పెద్దలు అక్కడ దాకా వచ్చారు. కానీ అప్పీల్ టైం లోపల వాళ్ళు చుట్టూ కట్ చేసుకునే దానికి మనకు అధికారం ఉందా సార్?
మీరు చెప్పేసి నేను నోట్ చేస్తాను.
ఒకటి. రెండవది వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు చెప్పినంత క్లారిటీ కాబట్టి మీరు చెప్పలేకపోయారు, అంటే సమయాభావం వల్ల కావచ్చు, ఇంత ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయే టైం వల్ల కూడా ఉండొచ్చు కారణం. కానీ ఈ నైంటీ డేస్ అప్పీల్ టైం ఉన్నప్పుడు వాళ్ళు కూడా దాన్ని పొజిషన్ ఎక్కువ కదా, అంతకు ఖాళీగా అలాగే దాని చుట్టూ రేకులు కంచెలన్నీ కట్టారు. అది కరెక్ట్ కాదనేది పుర ప్రజలకు అనేక అపోహలు కావాలని కూడా అది ఒక కారణం. ఈ నైంటీ డేస్ అయిపోయిన తర్వాత అప్పుడు ఏ నిర్ణయం జరిగిందో ఆ నిర్ణయం ప్రకారం వాళ్ళకి ప్రొసీడ్ అయి ఉంటే అది వేరేగా ఉంటుంది. అక్కడ అనుమానం తావురావడానికి కారణం ఏంటంటే, ఈ నైంటీ డేస్ అప్పీల్లో ఉంటే ఈ నైంటీ డేస్ లోపల కూడా అప్పీల్ చేసుకోవచ్చు అనే పదం మీ నోటి అంటే ఆ రోజు రాలేదనేసి నేను అనుకుంటున్నాను సార్. మీరు ఆ రోజు చెప్పలేదు, ఈరోజు చెప్పారు. కానీ ఈ లోపల ఆ ప్రొసీడింగ్స్ ఎక్కడున్నా ఏంటున్నాయని చెప్పేసి పుర ప్రముఖులు కానీ ప్రజలు కానీ ప్రయత్నిస్తే ఎవరికి దొరకదు. సో ఇక్కడ ఏం జరుగుతుందో ఒక కన్ఫ్యూజన్ కలిగింది. మరి ఆ రోజు ఈ విధంగా మీరు చెప్పగలిగినప్పుడు ఈ విధంగా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్ లో కూడా ఈ విధంగా నైంటీ డేస్ అప్పీల్ టైం ఉంది, సో ఇది కాబట్టి మీరు కూడా అప్పీల్ చేసుకోవచ్చు, మీకు ఏదైనా డౌట్ అనే మాట మీరు చెప్పలేకపోయారు. అదొకటి. ఇంకా రెండోది వచ్చేసి పంతొమ్మిది వందల అరవై రెండు నుండి తొంభై ఆరు వరకు థర్టీ ఫోర్ ఇయర్స్ ఎంతో థర్టీ ఫోర్ ఇయర్స్ దాకా ఆయన నీరుపాక పోలయ్య మాకు పట్టా ఉంది కానీ గవర్నమెంట్ రికార్డులో లేదనే దాని మీద ఫైట్ చేశారు, బాగానే ఉంది. కానీ పంతొమ్మిది వందల తొంభై రెండు ఇటీవల కాలంలో మా అందరికి తెలిసిన కాలం. మరి ఆ రోజే ఒక వ్యక్తికి ఒక పట్టా ఇచ్చినప్పుడు అతను దాన్ని సరిగ్గా చేసుకోలేనప్పుడు మనం రద్దు చేస్తాం టైం పెట్టి. ఆ రోజు ఎందుకు రద్దు చేయలేకపోతున్నారనేది ఒక డౌట్ ఉంది. రద్దు చేయకుండా ఆ పట్టా కరెక్టా కాదని దాని విశ్వసనీయత మీద ఫైట్ చేశారు. సో అదొక చారిత్రాత్మకమైనటువంటి తప్పిదము. ఇంత ఇరవై తొమ్మిది కోట్లు విలువైన ప్రభుత్వ భూమి ఈరోజు వాళ్ళ పాలు కావడానికి అక్కడ ఏదో మిస్టేక్ జరిగింది అనేది ఒక అనుమానం. రెండోది వచ్చేసి ఆ తర్వాత ఆయన కొడుకు మనవడు వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ జరిపించారు. ఆ రిజిస్ట్రేషన్ని సబ్ రిజిస్టర్ ఆఫీస్లో వాళ్ళు బిల్డింగ్లో పెట్టారని ఏదో బోర్డు వాడారు. నాకు చదువు పెద్దగా రాదు, నేను కరెక్ట్ చెప్పలేకపోతున్నాను. అయితే ఇప్పుడు కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్లో మన సిసిఎల్ని అప్లై చేయమని చెప్పారు. అప్లై చేసి ప్రొహిబిటెడ్ దాంట్లో ఉన్నటువంటి ఆ సర్వే నెంబర్ని రిజిస్టర్ జరిపించుకోవచ్చు అనే దాంట్లో చేర్చమనే దాని మీద ఇప్పుడు కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్ ఇదే కదా సార్ ఇచ్చారు. మరి ఇచ్చినప్పుడు ఎప్పుడో రిజిస్ట్రేషన్ అతను చేసుకున్నాడు అనుకున్నాము. ఇప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఈ మార్చి పదకొండవ తేదీ తర్వాత గవ- వాళ్ళు ఆర్డర్ ఇస్తారు సిసిఎల్ దాన్ని ఆ నిషేధిత జాబితా నుంచి తీసేసి.